మరి ఇప్పుడు హరీష్ శంకర్ గారు మళ్ళీ రామ్తో చేయబోతున్నారు, ఖచ్చితంగా దాంట్లో కూడా ఉంటారని నమ్మకంతో ఉన్నాను.
ఓకే. సో ఇప్పుడు అంటే మీ కెరీర్ చూసుకుంటే ఖైదీ నెంబరు 150 నుంచే చెప్తా అని చెప్తారు కదా.
అదేమనండి,
సో ఈ టైంలో ఇప్పుడు దాకా మీరు ఎన్ని సినిమాలు చేస్తుంటారు? ఒక 50 సినిమాలు చేస్తుంటారా?
దాటి 60 దాకా వచ్చినాయి, 60 దాకా చేరాను.
60. ఓకే, అంటే 9 ఏళ్ళు అయింది అంతే కదా?
916లో కెమెరా ముందుకు వచ్చా, 2016 17 జనవరి రిలీజ్ అయింది.
16, 8 ఏళ్ళు, 8 ఏళ్ళు నిండినాయి.
17 7 27 years దాటిపోయింది, నిండింది.
అదే. సో అది బాగానే ఆదరణ అయితే బాగానే ఉంది.
బాగానే ఉందండి, నో డౌట్.
అదే.
అది చాలా తక్కువ వ్యవధిలో మంచి గుర్తింపు వచ్చినట్టే.
అదే. అంటే వీటిలో ఈ టైంలో ఇప్పుడు మనం మాట్లాడుకున్న సినిమాలు కాకుండా మీకు బాగా నచ్చినటువంటి పాత్ర ఏమైనా ఉందా వీటిల్లో బాగా? ఇవి కాకుండా ఇప్పుడు మనం మాట్లాడు ఇప్పుడు చేసిన వాటిలో మీకు.
రాబోయే సినిమాలు అంటారా? చేసినట్టు అంటే కొన్ని పాత్రలు విలక్షణమైన చేశానని నా ఫీలింగు, మంచి పాత్రలని. ఒకటి ఈ మధ్యకాలంలో Rangastalam లాంటి పాత్ర రావటం అనేది ఇప్పుడున్న సినిమాల్లో అలాంటి రిమోట్ విలేజ్ స్టోరీ ఒక బ్యాక్ టు బ్యాక్ సినిమా అది. ఏమంటారు, పీరియాడిక్ మూవీలో ఒక విలేజ్ కంట్రీ మ్యాన్ లాగా తాగుబోతుగా అలాంటి అవకాశం రావడం అనేది పెద్ద ఫస్ట్ అదృష్టం నాకు అది.
అదే.
నెక్స్ట్ Uppena, ఉప్పెనలో మంచి వేషం అండి అది.
మంచి వేషం చేశారు.
అది కూడా దాన్ని చూసి trivikram గారు లాంటి వాళ్ళు, ఆయన కూడా మా ఊళ్ళో ఇద్దరు మనుషులు గుర్తొచ్చారండి మీ వేషం చూస్తుంటే.
అవునా?
Basically they are very good people అండి, బట్ యజమాని కోసం మడ్డ యజమాని చేస్తారు. సేమ్ క్వాలిటీస్ మీ క్యారెక్టర్ నాకు అనిపించినాయి.
ఓకే.
చూసిన సేపు నాకు ఆడ గుర్తొచ్చారు, చాలా బాగా చేశారు మీరు అని trivikram గారు చెప్పారు. మారుతి గారు కూడా చెప్పారు. అందరూ కెమెరా ముందు నిలబడి డైలాగ్ చెప్పటమే యాక్టింగ్ అనుకుంటారు, కానీ పక్క ఆర్టిస్టులు డైలాగ్ చెప్తున్నప్పుడు నిలబడి చేయగలగటమే యాక్టింగ్ అని Uppena మీరు నాకు చూపించారు అన్నాడు. నాకు చూపించారో Uppena మీరు చూపించారు అన్నాడు అని.
ఓ ఓకే. అంటే విజయ్ సేతుపతికి తర్వాత మళ్ళీ అంత పేరు వచ్చింది, మళ్ళీ మీ క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది. అదే.
మంచి అంటే అంత ఇంపార్టెన్స్ ఉంది పాత్రకి.
అవును.
మళ్ళీ అది బుచ్చిబాబు గారు కూడా ఒక నాకు పుత్రవాత్సల్యం అనుకోండి. ఆయన అంటే సగం సినిమా అయిపోయిన తర్వాత మహేష్ గారు మీకు కథ, ఎందుకంటే Rangastalam పనిచేశారు ఆయన, బట్ ఎప్పుడు అంత క్లోజ్గా కూడా మాట్లాడుకోలేదు కానీ బట్ ఆయన నా మీద ప్రేమ ఉంది.
అవును.
మీకు కథ తెలుసా అన్నాడు. అంటే తెలియదండి అన్న. అయ్యో మీకు తెలియదా అని షర్ట్ ఎట్ట పట్టు పక్కలాకెళ్ళి చీకటి నిలబడి ఖర్చు చెప్పేశారు.
ఓకే, మొత్తం కథ చెప్పేశారు.
10 నిమిషాలు ఖర్చు చెప్పేశాడు ఆయన. నాకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎలా ఉంది కదా, ఎలా ఎలా అనిపిస్తుంది మీకు అన్నాడు. నాకు మాట రాలేదు, ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చేస్తా ఎలా ఉందంటారండి అని ఇక నేను గాద్గద స్వరం అంటావా,
అవును, గద్గద స్వరం.
గద్గద స్వరమా, గర్భస్వరం, గర్భం మళ్ళీ గాడిద, గద్గద స్వరంతో మాట రాకుండా చెప్తుంటే ఆయన ఏడుస్తున్నారు అయ్యో అని వాటేసుకుని పట్టు మీద తల పెట్టేసి బాధపడమాకంటే మీరు నా తండ్రి అంటాడు అన్నాడు ఆయన.
గద్గద. ఓ
చాలా బాగుంది, నాకైతే చాలా ఫీల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన క్లైమాక్స్ సీన్ అయితే నాకు ద్రవించింది, పిక్చర్ పెద్ద హిట్ అవుద్దని మంది అని చెప్పి అన్నాము.
హ్మ్.
ఆ ఎమోషన్ అంతా నా యాక్టింగ్లో మీకు ఆ తండ్రి కూతురు క్లైమాక్స్ సీన్ చేస్తున్నప్పుడు నేను అటు ఈ యజమానికి చెప్పలేక ఇటు కూతుర్ని ఆపలేక మదనపడే పరిస్థితిని సెట్లో కూడా చాలా హెవీ మూమెంట్ వచ్చింది.
పాత్ హ్మ్. ఆ!
అందరి కళ్ళల్లోనూ మేకప్ కూడా తర్వాత సార్ నాకు ఫీలింగ్ అనిపించింది సార్ వాడు ఎమోషన్ అయ్యి మేకప్ తొడవడం మళ్ళీ అట్లా.
హ్మ్.
అదంటే వాళ్ళ కృతి సెట్ వాళ్ళ మదర్ చెప్పారు, పాప చేసిందని కాదు, ఆవిడ వెళ్ళిపోతున్నప్పుడు మీరు ఇచ్చిన రియాక్షన్స్ ఎక్స్ప్రెషన్స్ బేబమ్మ బేబమ్మ అంటూ ఇటు అయ్యా అయ్యా అని ఈయన ప్రాధేయపడుతూ ఆ నలిగిపోయిన సిచ్యుయేషన్ మాత్రం ఆ trembling moments are very very pathetic అండి.
హ్మ్. హ్మ్.
నాకైతే can't stop control myself.
అంటే ఎమోషన్‌ని క్యారీ చేసే క్యారెక్టర్ మీది.
అంటే ఇటు ఈయనేమో ఆపలేము, ఇటు లోపలికి వెళ్ళిపోతున్నాడు, రైలు ఏమేమో ఇంట్లో వెళ్ళిపోతా ఉంది.
అవును. వెళ్ళిపోద్ది. హ్మ్.
బేబమ్మ బేబమ్మ అన్నప్పుడు
మీ అమ్మాయి అంటే మీకు కూడా కన్న పిల్ల అదే పెరిగిన.
చేతిలో పెరిగిన పిల్ల కదా.
హ్మ్.
నేనంటే కొంచెం డెప్త్గా సీన్ ఏంటంటే నేను ఫీల్ అవటానికి ఎమోషన్ అవటానికి కారణం ఏంటంటే చేతితో పెంచిన పిల్ల జీవితంలో సుఖపడలేని చోటకి వెళ్తుంది, ఇటు దాన్ని అది వెళ్ళేది అది ఆ విషాదం అనుభవించిపోతుంది.
అవును.
ఈ మూర్ఖుడు కనీసం యాక్సెప్ట్ చేయొచ్చు కదా, దాన్ని ఆపలేకపోవచ్చు, సాగనంపచ్చు కదా, సత్కారం ఇక ఆపలేనప్పుడు సంతోషం సాగనంపచ్చు కదా
హ్మ్. సంతోషంతో ఆ! సందేశం అంటే కదా! హ్మ్.
అనే ఫీలింగ్స్ని నేను ఫీల్ అవుతూ ఆ బాధనే, ఎందుకంటే నా కళ్ళ ముందు జరుగుతుంది కోసెట్ కట్ చేయడం అనేది అని నేను ఏదో అనుకుని చేసింది, బాగానే వర్కౌట్ అయింది.
అవును. హ్మ్. వర్కౌట్ అయింది. హ్మ్.
అంటే సెంటిమెంట్ కూడా చేయగలం అనేది. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్లో గోవిందు సముద్రం ఆకాశం కలుస్తాయంటావురా అంటే ఆయన ఏ సెన్స్లో అడుగుతున్నాడని తెలియకుండా డౌట్ఫుల్గా ఆన్సర్ ఇవ్వటం మనం.
హ్మ్.
ఇప్పుడు దాకా ఎక్కడికైనా వెళ్ళిన చోటు తెలుసు మనం ఉంటుంది కదా, సీరియస్గా అడిగాడు అనుకోండి, ఏం చెప్తే ఏమవుతుందో తలకి నొప్పి, ఆ దగ్గరికి వెళ్ళని చెప్తే ఈ కోపం వచ్చేస్తుంది, ఎక్కడేం చెప్పను అని ఆ తడపడాయింపుతోటి చెప్పినట్టుగా నేను అలలను తెగసిపడిన ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా అంటే ఆ డైలాగ్ మాడ్యులేషన్లోనే వీడి ఇన్నర్ సెన్స్ ఏంటి, what is going to do next moment అనేది నేను అనుకున్నట్టు చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఆకాశం వంగితే అనగానే అంతకుముందే అయిన బుచ్చిబాబు గారు మహేష్ గారు దగ్గుతున్నానంటే రెయిన్ షాట్ కదా, దగ్గుతున్నాను తర్వాత మీకు డెత్ ఉంది అంటే నేను అని సమాధానం చెప్పలేక దగ్గినట్టు ఇవన్నీ ఎఫెక్టివ్ వచ్చినాయి.
హ్మ్.
అయినా స్పాంటేనిటీగా చేసేయే బాగా. ఆ సినిమా ఒకటి, Rangastalam, Uppena, జాంబిరెడ్డి, అదొక అద్భుతం, మంచి పాత్ర అండి.
Uppena. హ్మ్. 'జాంబిరెడ్డిలో' కూడా మంచి పాత్ర వచ్చింది కదా మీకది.
ఫస్ట్ మెయిన్ విలన్గా చేసింది జాంబిరెడ్డి.
విలన్. హ్మ్. అవును.
నెక్స్ట్ అఖండ.
హ్మ్.
ఇవి అసలు ఫస్ట్ జరిగింది అద్భుతం.
మీకు
చిరంజీవి గారు తోటి ఢీకొనటం అది అనేది అసలు ఊహించని ఎవరు జరగని పరిణామం అది.
అవును. అదే.
ఏ కొత్త ఆర్టిస్ట్కి
రావడమే కొత్త ఆర్టిస్ట్‌కి అలాంటి క్యారెక్టర్ ఇవ్వటం అంటే అదే.
వెళ్ళి డైరెక్ట్గా పైగా 300 మంది జూనియర్స్ మధ్యన ఆయన షర్ట్ పట్టుకోవడం అనే సన్నివేశం అది మామూలు విషయం కాదండి.
హ్మ్.
ఎవరు
అవును.
ఆయన ఏంటంటే నా మీద సోదర వాత్సల్యం ఉండి ఏదో నాకు జీవితం ఇవ్వాలి, ఈ మంచి వేషం ఇచ్చి బాగుపడతాడు అనుకునేది ఉంది మనసులో.
అదే.
ఆ అదృష్టం అటు వచ్చింది, ఆయన రూపేణ నాకు వచ్చింది.
అదే. అప్పుడు ఆయన పార్టీకి మీరు చేసిన సేవలు.
పార్టీకి చేసిన సేవలో 5-6 ఆయనతో పాటు ఉన్నాము పార్టీలో.
<laughs> అదే. హ్మ్.
సో అవన్నీ కూడా గొప్ప అదృష్టంగా రైటింగ్స్ అదృష్టంగా మనం మారి నటుని చేసింది.
మీ రైటింగ్సు. హ్మ్. నటుడిని చేసింది. సో, అది ఎక్కడ ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కలగల మీకసలు.
కలగల అది గొప్ప అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే 100 మెట్లు ఎక్కితే లైమ్ లైట్ వచ్చే పరిస్థితులు నేను మెగాస్టార్ అయిన ఒక హెలికాప్టర్ ద్వారా లైమ్ లైట్ దిగాను మెట్లెక్కల.
హ్మ్. హ్మ్. <laughs> అంతే. ఆ!
అందునే నేను నా కెరీర్లో కష్టం నాకు ఎక్కడా లేదు, అదృష్టం ఎక్కువ ఉంది.
హ్మ్. ఓకే.
ఊహించలేని జరగటం,
హ్మ్. కెరీర్ పరంగా అయితే సెట్ ఏం లేవు.
ఏం సెట్ బ్యాక్స్ ఏం లేవండి అసలు.
సెట్ బ్యాక్స్ ఏం లేవు.
పెద్ద నేను మిగతా వాళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళని కట్ట ఉన్నారు పాపం,
హ్మ్. హ్మ్.
అలాంటి కష్టాలు ఏమి అనుభవించలేదు. అంటే ఇంట్రడ్యూస్డ్ బై మెగాస్టార్ అవటం, నెక్స్ట్ పిక్చరే సుకుమార్ గారు లాంటి గ్రేట్ డైరెక్టర్ పిలిచి సమంత ఫాదర్ చేసేయటం, అప్పుడు టాప్ స్టార్ ఆవిడ.
అవ్వటం ఒకటి. అవును. అవును కదా!
అవన్నీ కూడా గొప్ప అదృష్టాలు.
హ్మ్.
ఊహించని, నాకు పరిచయం ఉన్నా రావు, అడిగినా రావు, కానీ ఆయాచితంగా వచ్చినాయి.
హ్మ్. మీ తెర కూతురు తర్వాత పాపం అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం, జీవితంలో కాస్త ఏమనిపిస్తది మీకు ఆమెను తలుచుకుంటే?
బాధాకరం అండి. ఒడు ఎందుకు అంత డిస్టర్బ్ అయిందా అనిపిస్తుంది లైఫ్ ఆవిడది.
హ్మ్.
మంచి మనిషి,
హ్మ్.
మంచి మనిషి సమంత గారు, Very nice girl.
అదే. హ్మ్. అప్పుడు మీరు చేసినప్పుడు ఆమెకి ఆరోగ్య సమస్యలు ఏమి లేవు కదా!
ఏం లేవండి, లేవు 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 ఇప్పుడు లేవు.
ఆ టైంలో లేవు కదా అసలేమి? అదే. హ్మ్.
అది ఈ కరోనా తర్వాత నుంచి వచ్చిన టైం ఉంటుంది. కరోనా ముందా
హ్మ్. మొత్తానికి అదే హ్మ్.
ఆ టైము ఆ డైవర్స్ తీసుకున్న నుంచి జరిగిన మార్పులు అయ్యి.
హ్మ్. అంటే 1 ఇయర్ అసలు అంటే ఆమెకున్నటువంటి ఏదైతే వచ్చిందో అది అరుదైనటువంటి రుగ్మత కదా!
అవును
మయోసైటిస్ అనేది. 1 ఇయర్ పైనే.
అవును
మేనేజర్ చెప్పిన దాని ప్రకారం, మహేంద్ర చెప్పిన దాని ప్రకారం అయితే 1 ఇయర్ మినిమమ్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకున్న తర్వాతనే ఆమె వస్తదన్నట్టు చెప్పారు నాకప్పుడు.
అవును, అంత టైం తీసుకుంది ఆవిడ.
ఆ! హ్మ్. తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాబోతున్నారు.
తీసుకుంది, ఇప్పుడు మళ్ళీ పుంజుకుందిలేండి.
అవును.
She will be back again.
హ్మ్.
సో, అంటే మామూలుగా ఆ టైంలో జరిగేటప్పుడు ట్రీట్మెంట్ ఎలా ఉండేది? ఆమె ట్రీట్మెంట్ ఒక సాధారణంగా హీరోయిన్స్ మనతోటి ఎక్కువ మిగతా ఆర్టిస్ట్ తోటి అంత ఇదిగా ఉండరు కదా!
ఫ్రెండ్లీగా ఆవిడ ఆవిడ అందుకే ఫస్ట్ ఫస్ట్ అసలు నన్ను పిలిచి మరీ పరిచయం చేశారు సుకుమార్ గారు.
హ్మ్.
ఫస్ట్ డే ఎంత ఎంత చక్కగా ఉన్నావే లక్ష్మి సాంగు ఫస్ట్ డే నా షూటు పోలవరం దగ్గర.
అవును.
నేను చాలా అగ్నిగా నన్ను తయారు చేశారు. నల్లగా మేకప్ వేసి చిరిగిపోయిన ఇది పెట్టి గడ్డం మాసిపడ్డం, తెల్లగడ్డం, చిరిగిపోయిన లాగు, మాసిపోయిన బన్నీ, చుట్టగా ఒక వేస్ట్ ఫెలోలా ఉంటాం.
తెల్లగడ్డం, తెల్లగడ్డం. హ్మ్. హ్మ్. అదే. అగ్లీగా కనిపించాలి.
అగ్లీగా ఈ కడల్లో దగ్గర పుసుగులు పెట్టి చాలా అగ్లీ చేశారు.
హ్మ్. హ్మ్.
నల్లగా మేకప్, అసలు సుందర రూపం దాన్ని ఇంకా బాగా చేశారు.
<laughs> ఆ!
ఈవిడ వచ్చి రాగానే నేను షార్ట్ కూర్చోబెట్టాను, అక్కడ కూర్చున్న మహేష్ గారు కూర్చున్నాను. ఈవిడ వచ్చిన తర్వాత మహేష్ గారు మీరు ఇటు ఒకసారి రండి అని చెప్పి సుకుమార్ గారు పిలిచి, శ్యామ్ హీజ్ your dad అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది చూసింది అందే మనసులో, ఈడెవడ్రా బాబు, ఏ కొండ పట్టు, ఏ కొండ పట్టు, అది కొండలే కదా పోలవరం, ఈ కొండలు ఏమన్నా పట్టుకొచ్చారు అనుకుంది,
హ్మ్. అసలు రూపం ఫేస్ కాదు కదా! ఆ! ఆ! <laughs> అదే.
అనుకుని ఉంటుంది, అనుకుంది ఎలా చెప్పగానే అనుకుని ఉంటుంది.
అదే. ఆ! ఆ!
అంత రియాక్ట్ అయింది. అంత అది చూసి అంతే, స్టేర్ కానీ ఏం లేదు, స్టే లుక్ లేదు, అట్లా చూడటం కూడా లేదు, తేలిపారు చూడటం కూడా లేదు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్.
నా తెలుసు, నా మొహం నేను చూడటానికి ఇబ్బంది పడుతుంటే ఇంకా ఏం చూపిస్తే లోకానికి, నేను సిగ్గుతున్నాను నేను.
ఆ! ఆ!
ఆవిడ లేచి నేను షార్ట్కి వెళ్ళినా అని చెప్పి 2 నిమిషాలు ఆయనతో మాట వెళ్ళిపోయింది. సుకుమార్ గారు వెళ్ళి మాట్లాడండి,
హ్మ్. ఆయన వదల్లా మిమ్మల్ని.
ఆయన వల్ల
ఆ! పరిచయం చేయడంతోటి వదల్లా.
నిజం వదల్లా, వెళ్ళి మాట్లాడండి ఏదోటి
ఆ! ఆ! అంటే మీరు తండ్రి కదా! తండ్రి కూతురులాగా ఉండాలి అక్కడ బిహేవ్ చేయాలని ఆయన ఉద్దేశం.
ఉండాలి కదా సీన్స్లో. అంటే మన కొత్త ఆర్టిస్ట్వి, ఆవిడ సీనియర్ ఆర్టిస్టు, ఆ దూరం ఉంటే సీన్ పడదు.
హ్మ్. ఉండదు అని.
సో ముందే ఆయన పర్సనల్గా పరిచయం చేయటం, వెళ్ళి మాట్లాడిన ప్రోత్సహిస్తే నేను దగ్గరికి వెళ్ళి madam have seen that movie Khaidi number 150 అని ఇంగ్లీష్లో మాట్లాడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇచ్చింది లుక్ నా ఇంకా.